Congress party అగ్రనాయకురాలు, యూపీఐ మాజీ చైర్పర్సన్, రాజ్యసభ సభ్యురాలు శ్రీ సోనియా గాంధీ గారి జన్మదినం సందర్భంగా గార్లదిన్నె మండల కేంద్రంలోని దళితవాడలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకురాలు సోనియా గాంధీకి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని వారు భగవంతుని ప్రార్థించారు. అదేవిధంగా రాబో ఎన్నికల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని, ప్రజా పరిపాలన ప్రజలందరికీ అందుబాటులోకి వస్తుందని వారు ఆకాంక్షించారు. కాంగ్రెస్ పార్టీతోనే పేద, బడుగు, బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని, కనుక రాబో ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీనే ప్రజలంతా ఆదరిస్తారని, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం తథ్యమని వారు ఈ సందర్భంగా విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. ఈ వేడుకల్లో కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యకర్తలు యు రాము, నరసింహులు, తిరుపాలు తదితరులు పాల్గొన్నారు.